Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఆయనకిష్టమైన కార్యము నేనెల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, భక్తుడంటున్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేనెల్లప్పుడూ చేయుదును గనక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు అని. ప్రియ విశ్వాసి, ఈనాడు మన జీవితాలలో ఎన్నో శ్రమలు, ఎన్నెన్నో శోధనలు, బాధలు వస్తూ ఉంటాయి. రకరకాల పరిస్థితులను బట్టి ఒంటరిగా బ్రతకాల్సిన పరిస్థితి వస్తుంది. ఆదరించేవారుండరు, ప్రేమించేవారు కానరారు, సహాయం చేసే దిక్కుండదు. నిత్యము కన్నీరు కారుస్తూ బ్రతికేవారు ఈనాడు ఎంతమంది లేరండి. సంతోషించే పరిస్థితుల కంటే దుఃఖించే సందర్భాలే మనకు ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ భక్తుడు విశ్వాసంతో చెబుతున్నాడు, ఆయనకిష్టమైన కార్యములను నేనెల్లప్పుడూ చేస్తాను గనుక ఆ దేవుడు నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు అని. ప్రియ విశ్వాసి, ఈ సమయాన నువ్వు ఈ మాట చెప్పగలవా? నాకే బాధ వచ్చినా దేవుడే చూసుకుంటాడని నీ నోటితో నువ్వు పలకగలవా? ఈనాడు నీ కార్యాలు ఎలా ఉన్నాయి? నీకు నచ్చిన కార్యాలను నువ్వు చేస్తున్నావా? లేక ఇతరులకు నచ్చినట్లు జీవిస్తున్నావా? లేక ఆ దేవాది దేవునికి ఇష్టమైన కార్యములు చేస్తున్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు గమనించుకో. ఈరోజు నీ కుటుంబానికి నెమ్మది లేకపోవడానికి కారణమేంటి? సమాధానం, సంతోషం లేకపోవడానికి కారణమేంటి? ఏదో ఒక సమస్య నిన్ను వెంటాడుతూ ఉన్నది కదా. ఆర్థిక సమస్య, అనారోగ్య సమస్య, అప్పుల భారము, ఇలా ఏదో ఒక దానితో నువ్వు కృంగిపోతున్నావు కదా. కారణమేంటి? నీకిష్టమైన కార్యమే నువ్వు చేస్తున్నావు, కానీ దేవునికిష్టమైన కార్యములను నువ్వు చెయ్యలేకపోతున్నావు కదా. ఈనాడు మనం చూసే చూపును, మాట్లాడే మాటను, మన ఆలోచన తలంపులను, మనం నడిచే మార్గాలను దేవుడు ఇష్టపడుతున్నాడా? దేవుని ఎదుట మన హృదయం ఎలా ఉంది? ఈనాడు దేవుడు ఎంతో మంది భక్తులను ఇష్టపడి వారి జీవితంలో మేలులు, అద్భుతాలను చేస్తున్నాడు. అట్టి గుంపులో నువ్వున్నావా? ఎంత బాధాకరం కదండి. దేవుడు ఇష్టపడే గుంపులో మనం లేము కాబట్టి రకరకాలుగా బాధించబడుతున్నాము, సంతోషాన్ని కోల్పోతున్నాము, ఒంటరి వారిమిగా మిగిలిపోతున్నామండి.
ప్రియ విశ్వాసి, ఈ విధంగా ఉంటే ప్రభు బిడ్డలంగా ఉండము, ఎప్పటికీ ఆయన సహాయాన్ని పొందుకోలేము. ఏ తోడు నీడ ఆదరణ లేక ఎప్పటికీ ఒంటరితనంలోనే బ్రతకాల్సి వస్తుందండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈ దినము నుండి ఆ దేవునికి ఇష్టమైన కార్యములను చేసి ఆయన బిడ్డగా జీవించాలని నువ్వు ఆశపడుతున్నావేమో, ఏంటి ఆయనకిష్టమైన కార్యము అని ఆలోచిస్తున్నావా? మనం జీవించే జీవితమండి, మన కోరికలు, మన తలంపులు, మన హృదయము దేవుని దృష్టికి పరిశుద్ధమైనదిగా ఉండాలి. యథార్థంగా మనం ప్రవర్తించాలి. ఆనాడు దావీదు యొక్క యథార్థతను బట్టి దేవుడు దావీదును ఎంతో ఇష్టపడ్డాడు. కాబట్టే చక్రవర్తిగా, రాజుగా హెచ్చించుతూ వచ్చాడు. దావీదును అనేక ప్రమాదాల నుండి, అనేకమైన క్లిష్ట పరిస్థితుల నుండి తప్పించినాడండి. కారణం, దావీదును దేవుడు ఇష్టపడ్డాడు కాబట్టి. అలాగే సత్యవర్తనులు ఆయనకిష్టమైన వారు, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ అనుదినము ప్రార్థించేవారు ఆయనకిష్టులండి. దేవుని కార్యాలు ఆయన సేవ చేస్తూ విశ్వాసంతో బ్రతికేవారంటే, విరిగి నలిగిన హృదయం గలవారంటే దేవునికిష్టమైన వారండి వీరంతా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన ఇష్ట ప్రకారం కాక దేవుని ఇష్ట ప్రకారం జీవించుదాము. ఆయన కార్యములు యందు ఆసక్తి కలిగి నడుచుకుందాము. ప్రియ విశ్వాసి, ఈనాడు దేవుని కొరకు మనం పడే ప్రయాసం వ్యర్థం కాదండి. మన ప్రార్థన, మన సేవ ఎన్నటికీ వ్యర్థం కాదు. ఈ దినము నుండి మన సొంత కార్యములను కాక దేవునికి ఇష్టమైన కార్యములను చేద్దాము. ప్రియ దేవుని బిడ్డ, చివరి దినాలలో ఉన్నామండి మనము. అంత్య దినములలో జీవిస్తున్నాము. అపాయకరమైన దినముల మధ్య బ్రతుకుతున్నామండి. కాబట్టి దేవునిని, ఆయన సేవను విడిచిపెట్టొద్దు. ప్రార్థనను, వాక్యాన్ని అస్సలు నిర్లక్ష్యం చెయ్యొద్దు. దాసుడు తన యజమానునికి సంతోషాన్ని కలగజేస్తాడు. అదేవిధంగా మనం యేసుక్రీస్తు దాసులంగా ఉండి ప్రభువుకు సంతోషాన్ని కలిగించుదాము. మనం దేవుని కొరకు జీవిస్తే ఆయన మన జీవితంలో గొప్ప గొప్ప మేలులు, ఉపకారములు చేస్తాడండి. ఈనాడు నువ్వు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నావా? అయితే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. వ్యాపారం చేస్తున్నావా? నిన్ను అభివృద్ధి పరుస్తాడు. నీ సంతానాన్ని దీవించుతాడు. నీ గర్భఫలాన్ని ఆశీర్వదిస్తాడండి. నీ ఆత్మీయ జీవితాన్ని వెలిగిస్తాడు. కాబట్టి దేవునికి ఇష్టమైనట్లుగా జీవిస్తూ ఆయనకు నచ్చిన కార్యాలు చెయ్యి. అప్పుడు దేవుడు నిన్ను విడిచిపెట్టడండి. భక్తుడైతే ఎంతో ధైర్యంతో ఈ మాటను పలుకుతున్నాడు. ఈనాడు మనము కూడా అదే ధైర్యంతో పలికే వారిమిగా ఉండాలండి. నేను కూడా ఆయనకిష్టమైన కార్యాలనే చేస్తాను. కాబట్టి నన్ను కూడా దేవుడు ఒంటరిగా విడిచిపెట్టడు. నాకు తోడుగా ఉంటాడు. నాకు సహాయం చేస్తాడు. ప్రతి పరిస్థితి నుండి నన్ను తప్పించుతాడు. కష్టంలో ఆదుకుంటాడు. నాకు తోడుగా ఉండి నా అక్కరలు, నా కొరతలు తీరుస్తాడు. నా దేవుడు గొప్పవాడు, నాకు తోడై ఉంటాడన్న విశ్వాసం, నమ్మకం కలిగి నువ్వు చెప్పినట్లయితే తప్పకుండా ఆ దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నుండి దేవునికి ఇష్టమైనట్లుగా జీవించు. ఆయనకు సాక్షిగా ఆ దేవునికి మహిమకరంగా నువ్వు బ్రతికితే తప్పకుండా నీ జీవితంలో మేలులు ఉపకారములను జరిగిస్తాడు. భక్తుడు ధైర్యంగా చెబుతున్న మాటను ఈ దినమున ఈ సమయాన మనము కూడా అదే ధైర్యంతో చెబుదామా? ఒక్కసారి నాతో కలిసి చెప్పండి. ఆయనకిష్టమైన కార్యము నేనెల్లప్పుడూ చెయ్యుదును గనక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. అవునండి, దేవుడు మనల్ని ఒంటరిగా విడిచిపెట్టడు, మనల్ని ఎన్నటికీ సిగ్గుపడనీయడు. ఆ దేవుడు మన జీవితంలో తోడుగా ఉండి తన గొప్ప కార్యములు మన ఎడల జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క చక్కని వాగ్దానాన్ని మా అందరి ఎడల నెరవేర్చండి దేవా. అయ్యా, మేము కూడా భక్తుని వలె మీకిష్టమైన కార్యములు ఎల్లప్పుడూ చేసేవారిమిగా మమ్మును సిద్ధపరచండి తండ్రి. ఈనాడు మీకిష్టమైనట్లుగా జీవించడం లేదు కాబట్టే ఎన్నో కష్టాలను బట్టి, నష్టాలు, శ్రమలు, బాధలను బట్టి ఎంతగానో కృంగిపోయిన స్థితిలో ఉంటున్నాము దేవా. కన్నీరు కారుస్తున్నాము తండ్రి. ఒంటరి వారిమిగా మిగులుతున్నాము. ఏ తోడు లేక, ఎటువంటి సహాయం పొందుకోలేక నిస్సహాయ స్థితిలో జీవిస్తున్నాము దేవా. దుఃఖించే వారిమిగా ఉంటున్నాము తండ్రి. దయచేసి అట్టి స్థితి నుంచి మమ్మను రక్షించండి దేవా. ఈ వాగ్దానం మా ఎడల జరిగించండి దేవా. ఈ దినము నుండి మీకు ఇష్టమైనట్లుగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, ప్రతి దినము మీకు ప్రార్థిస్తూ, మీ వాక్యాన్ని ధ్యానిస్తూ, మీ పరిచర్య చేస్తూ, మీ సన్నిధిలో చేరి మీ యందు ఆనందించే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప కార్యములు చేసే శక్తి కలిగిన దేవుడు తండ్రి, నీ భక్తులైన వారిని విడవక ఎన్నటెన్నటికీ కాపాడే దేవుడు ప్రవ్వా. అయ్యా, ఈ సమయాన విరిగి నలిగిన మనసుతో ప్రార్థిస్తున్నాము దేవా. దీనులంగా దిక్కులేని వారిమిగా మీ పాదాల వద్ద చేరి మీకు మొరపెడుతున్నాము దేవా. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈ దినమున నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. రకరకాల పనులు ప్రయత్నాలు చేయడానికి వెళ్తుండగా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి ప్రవ్వా.
బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని, తెలివిని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా వివాహాలు జరుపుకుంటున్న ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరగబడుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరిగిన తర్వాత భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి. వారి మధ్య మనస్పర్ధలు, గొడవలు, కొట్లాటలు సంపూర్ణంగా తొలగించండి దేవా. మీ యందు భయం భక్తి కలిగి నడుచుకునే కృపను వారికి అనుగ్రహించండి. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాట వినుటకు సహాయం చెయ్యండి. కుటుంబం అంతా ఎల్లప్పుడూ మీ యందు ఆనందించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా బిడ్డలందరూ కూడా మీకిష్టమైన కార్యములు చేసేవారిగా మీరే ప్రతి ఒక్కరికి మీ మెండైన కృపను చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాల్ని కూడా మీరు సఫలపరచండి దేవా. బిడ్డల చదువులకు తగినట్లుగా శ్రేష్టమైన జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు రకరకాల ఇంటర్వ్యూల కొరకు, పరీక్షల కొరకు బిడ్డలు వెళ్తుండగా మీరే వారికి తోడుగా ఉండండి. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. మంచి జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. బిడ్డల పట్ల అధికారులకు దయ పుట్టించండి దేవా. మీరే వారి ఎడల కనికరం చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన చక్కని జాబును దయచేయమని, ప్రతి అక్కర కొరత నుండి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సంతానం లేక బాధపడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. భార్యాభర్తల బాధను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన సంతానాన్ని పొందుకునే కృపను దయచేయండి ప్రవ్వా. వారిలో ఉండే లోపాలను, అనారోగ్య పరిస్థితులను మీరు దూరపరచండి దేవా. అయ్యా, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. చక్కటి కుమారులను, కుమార్తెలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి తండ్రి. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు అబార్షన్ ఎంతో బాధపడుచున్నారు దేవా, దుఃఖిస్తున్నారు తండ్రి. దయచేసి అట్టి బిడ్డల దుఃఖాన్నంతటిని మీరు దూరపరచండి దేవా. మీ చిత్తమైతే బిడ్డలకు మరలా శ్రేష్టమైన సంతానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వ్యాపారాలు చేసుకుంటున్న వారిని మీరు దీవించండి దేవా. ఉద్యోగాలు చేసుకుంటూ, ఇతర చేతి పనులు చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. వారు చేసే పనిలో అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా పరిచర్య చేస్తున్న దైవదాసుల కుటుంబాలను మీరు దీవించండి. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను మీరు దూరపరచండి దేవా. రకరకాల భయాల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. ప్రతి దినము బిడ్డలు పరిచర్య నిమిత్తం వెళ్తూ వస్తుండగా మీరే వారికి కావలసిన చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా.
అయ్యా, మందిరాలు కట్టుకుంటుండగా మీరు తోడుగా ఉండి సహాయం చెయ్యండి. ఆ యొక్క నిర్మాణాలు సకాలంలో కంప్లీట్ చేసుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేక బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గృహ నిర్మాణాలు చేసుకుంటున్న వారిని కూడా మీరు దీవించండి దేవా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలు, భూతగాదాలు, వివాదాలతోటి ఎంతో కాలంగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు దేవా. అయ్యా, అట్టి బిడ్డల ఎడల మీరే కృప చూపించండి దేవా. వారి పక్షమున మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే అనారోగ్య పరిస్థితిని బట్టి బాధపడుచున్నారో, హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల ఎడల మీరే కృప చూపించండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, స్వంత వారిని కోల్పోయి బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. వారిని మీరు ఆదరించండి, ఓదార్పును దయచేయండి. తల్లిని కోల్పోయిన వారిని, తండ్రిని కోల్పోయిన వారిని, భర్తను కోల్పోయిన వారిని, భార్యను కోల్పోయిన వారిని, బంధువులను, రక్త సంబంధికులను, ఇలా తండ్రి బిడ్డలు వారి వారి సొంత వారిని కోల్పోయి బాధపడుచుండగా వారి బాధలన్నింటినీ మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎదుగుదలలో తోడుగా ఉండండి. మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారిని పోషించండి. వారిని మీ రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, సమస్య ఎలాంటిదైనప్పటికీ కూడా మీరే వారి పక్షంలో సంపూర్ణమైన కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎంతో మంది బిడ్డలు మీ పాదముల వద్ద సాగిలపడి మీకు మొరపెడుతుండగా బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ సహవాసాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి దేవా. ప్రతి దినము సహవాసంలో మేమంతా కూడుకొని మిమ్మల్ని స్తుతిస్తుండగా, మీకు మొరపెడుతుండగా, మీ అందు ఆనందిస్తుండగా మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి దేవా. మీ కొరకు గొప్ప కార్యములు చేసే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అంత్య దినములలో ఉంటున్నాము దేవా, అపాయకరమైన దినములలో జీవిస్తున్నాము దేవా. దయచేసి మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మాకు కలిగినటువంటి దానిని గట్టిగా పట్టుకొని మీ కొరకై జీవించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, దుష్టుని క్రియను లయపరచండి దేవా. నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా రకరకాల పనుల నిమిత్తం బిడ్డలు వెళ్తూ వస్తుండగా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవుడోగా మా జీవితంలో ఉంటూ మీరు మా పట్ల చేస్తూ వస్తున్న ప్రతి ఒక్క మేలులు, ఉపకారములను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.